చేస్తున్నాడని.
సచివోత్పవ పుష్పదంత, నీకు శుభం బగుగా.
దేవ, ఆకాశ గమనం చేతను సరస్వతి పూజల చేతను మీ మనములు మహానంద భరితములై ఉన్నలోపు.
అవును పుష్పదంత, ఆకాశగమనము మిక్కిలి ఆనందకరముగా నుండెను.
నిజమే పుష్పదంత, అతి దూరమున పోవచ్చు మేము క్రిందికి చూడ ధరణిపై ఉన్న ఘనశైలంబులు బొమ్మరాల పగిడి కన్పట్టే జూపట్ట గొప్పనతులు ప్రోకము క్రోచుపావన క్రియలు భాసిల్ల నానా మహావనముల్ భూసతి నేలలో చినగ గుర్పాతుల్ వలె నించె భక్తనముల్ చక్కని బొమ్మరిల్లగతి నేత్రద్వంద్వ సంతుష్టిగల్.
దేవ, బ్రహ్మలోకమే దాన్ని ఏమిప్పుడు బ్రహ్మలోకం సంగతి ఏమి?
అవును పుష్పదంత, ఆ సత్యలోక సౌందర్యము వర్ణింపగలవాడే త్రిభువనంబులా లేడు. వేళ సరస్వతి కలత్రుండైన తత్పరమేష్టియే తన లోకము వర్ణింపగలనని నేనే తలంచెద. చూడు, మందిరంబులు విజ్ఞానమయముల చటల్ ఆసనంబులు ప్రణవ మంత్రాత్మకములు పరమహంసలు ఆ భూముల ప్రాణగ్రామములు
ఉపనిషత్తులు పనికట్టెలో లగమునా. ఆ రామనీయకు మరువ దలంచినను మరపుడకు రాకున్నది.
ప్రాణనాయక, ఆ బ్రహ్మలోకము ముందట మన పురము అంతఃపురము, భవనము ఉపవనము, చంద్ర ప్రకాశమున వీలు కాని నక్షత్ర కాంతి చందముల ప్రకాశించుచుండా ఇక మరపు వచ్చుటెట్లు?
అమ్మ, ఆ మందాకిని కందలిత సుందరార వింద సందోహంబులను, తన్నదీజల బిందు సమ్మిళిత మందా నిలంబులను, మందార సంతాన పారిజాతాది దివ్య తరుల కిసలయ కుసుమ సౌరభంబులను నేత్రోత్సముగా గాంచి అనుభవించి తరిసి స్మరించి సుఖించు పుణ్యం ఎంతవారలకు లభించును. మేరు ధరాధర గహ్వర ప్రతిమానములకు చతుర్వక్త్రముల నుండి చతుర్వేదనాదం మురళించుచు మునిశార్దూల సంపూజన పదాబ్జాతుండై అబ్జాత పీఠాసనాసీనుండై అయ్యబ్జాత సంభూతుండు భూత నిర్మాణం మురళింపగలిగే కదా. కనకాంభోరుహ సౌరభంబులను ఆఘ్రాణించి మందాకిని ఘన కల్లోల నటన్మరాల వితతిన్ కన్నార వీక్షించి పావనము సజ్జన మ్రుమ్మునిది. శ్రీ వైకుంఠ పాదాబ్జ సంచరిత స్వాదువరందము సలిలము సంతుష్టిగా గ్రావితి.
నాథ, ఆనంద నిలయముకు ఆ సత్యలోకమును సందర్శించినందులకే ఇంత వివశాత్ములమగుతూ ఉంటిమి. ఆ భక్తవత్సలుడు హిరణ్యగర్భుడు వసింగిన వరములను ఇక ఎంత పరవశులు మగుదుమో కదా.
అమ్మా, ఈ అదృష్టము అన్యజన దుర్లభము. మాటల సందడికి మర్చితిని. కనక భగవానుడు మీకేవరముల సంఖ్యను?
పుష్పదంత, ఇప్పుడు నిశ్చయముగా నేను కృష్ణ జీవుడునైతిని. ఏలయన అరవిందాసను గొల్వబోవుటను ధన్యం వయ్యే దేహం తచ్చరణాబ్జముల పూజ చేయుటను శస్తం వయ్యే హస్తంబు తద్వరమూర్తి గనుట ఫలంబగునే నేత్రద్వయంబు ఆ తేజము స్థిర భక్తి మది నిల్ప పావనతగాంచే మానసముగంతయు.
ఇంతకంటే అభ్యర్థనీయములగు వరములేవి?
అవును పుష్పదంత, ఈ వరములు అనుగ్రహించుట చేతనే మేము కడు ధన్యులమైతిమి. అవును పుష్పదంత, ఈ వరములు అనుగ్రహించుట చేతనే మేము కడు ధన్యులమైతిమి.
చతురాననుడు నా భక్తికి మెచ్చి నన్ను వరంబు కోరుమని అడిగే. అప్పుడు నేను ఇట్లంటిని, పుష్పదంత, ధనమీయంగదే పాత్రయాచకులకు దానముంబుగా వింప గణవాహనమే గదే కుజన శిక్షాదీన రక్షార్థమై మనమీయంగద చాలకాలములు బ్రహ్మజ్ఞానమార్జింపగా జననీయంగద ధర్మ మార్గమున నిత్యలోక సౌఖ్యార్థమై. కావునని అది మొదలు నాకు ముక్తి మీదనే గాని జీవితము మీద ఇచ్చ లేదు.
అది కట్టుబడుగాక.
ఓ మణిపురాధినాథ గంధర్వ సార్వభౌమ పట్టమహిషి, నిరంతర పరంతపు సున్నప్రతాపోదయుడును ప్రజ్ఞామయుడు మీ గయుడు అశ్లీలముల చేత భంగపొందిన. అదియుగాక ఇప్పుడు నా సహజ ప్రతాపమునకు పరమేశ్వర వర ప్రభావము తోడయుండ భయమునకు అవకాశమే లేదు. ఆహా, యూధులెంత వీరులు! ఆనందాతిశయమున పరవశుండనై పలికిన అర్థములేని వాక్యమునకు ఇంత వెరవైనా దేవి.
అర్థము లేనిది కాదు నాథ. ఆ నోట, మీ నోట ఆ మాట వినినది మొదలు నా మనసు కీడునే శంకించుచున్నది.
ప్రభు, మన మద్రగజము మరణించినది ప్రభు.
సుందరి, ఇది భయమునకు స్థానము కాదు. ఏలయన ఆ మద్రగజము నా పితృ పితామహ కాలము నుండి ఉండుటచే మీది మిక్కిలి ముసలిది. వృద్ధ జంతువులు కాలధర్మమునందుట లోకవృత్తమెరిగిన వారికి వింత కాదు. అదీనుగాక మదపుటేనుంగు పడనల్చు మరువనేల జన్మమెత్తిన పిదప ఏ జంతువైనా బ్రహ్మ కల్పాంతమగుదాక బ్రతుకగలదే. మరణమెప్పుడైన ఉన్నదే మనకు ఎల్లా. కావున సర్వజనులు మరణమునకు సిద్ధముగా ఉండవలెను.
నిజము గంధర్వ, నిజము. సర్వజనులు మరణమునకు సిద్ధముగా ఉండవలెను. నీవును మరణమునకు సిద్ధముగా ఉండుము. యాదవ కులమున అవతరించిన ఆదినారాయణమూర్తి అవతారమగు శ్రీకృష్ణుడు నిన్ను సంహరింపగా ప్రతిజ్ఞ గావించెను.
దేవకీ సూతి సుజన
వాసుదేవ భక్తవత్సల, అగ్నిసాక్షిగా గొన్న అంబుజాక్షిని గాని కలనైన పరకాంతను తలచియలుగు ఆటపాటలనైన అలసి సత్యమెగాని అనృతం వెన్నడు ఆది ఎరుగు. సిరులు హెచ్చుకొలది సేవ చేయుటగాని మానసంబున నిల్లు మనసెరుగా. అలుకయల్తగనున్న అభయమిచ్చుటగాని శరణన్న పగతుని చంపి ఎరుగ. చెయ్యరాని దుష్కార్యములు చేసి ఎరుగా, పలుకరాని దుర్భాషలు పలికి ఎరుగ, నడువరాని దుష్పథములు నడిచి ఎరుగా, ఇట్టినను జంప కారణమేమో. ఎరుగా.
అయ్యో, ఇప్పుడు నేను నా అదృష్టమును ఏమని నిందించుకొందును? ఏ తోచని నవ్వు.
ఓ అశరీరవాణి, భగవానుడకు దేవకీనందనుడు నిష్కారణముగా ఈ మహాత్ముని ఎలా చంపదలిసే?
ఈ దినమున ప్రాతకాలమున గగన మార్గమున అరుగుచు ప్రభాకరణ కర్గ్య ప్రదానమసంగుచున్న వాసుదేవుని హస్తాంజలి యందు నిష్ఠీవనము.
ఈ దినమున అరుగుచు స్వామి
అదే కోపకారణము, అదే కోపకారణం.
స్వామి, ఆకాశ సంచారినై ధరామండలమున దేవల అర్ఘ్యమసంగుచుండుట ఎరుంగక పొరపాటున నిష్ఠీవనము నేలవేచి అంతేకాని బుద్ధిపూర్వకముగా అపచారము చేసి ఎరుగ. నీ వాసమనయ మహీతరమునున్న వార్త విన్న నీ చరణాబ్జములు కల వ్రాలక మెన్న కొందుదు నా స్వామి. నీ సందర్శనము కంటే ఆ సత్యలోకలోకమును ఎప్పుడు ఫలదాయకమే. అదినుగాక గంధర్వుల్ సురస జయక్షగరుడు గారాభు భక్తుల్ గదా. గంధర్వుడను నీదు భక్తుడు నిన్నుగాక అన్యుగల్వ కృపాసింధు. దోషములున్న వారినైన చేపట్టుదువు. ఏ దోష సంభవనము కనరాని నన్ను వధింపబూనుటల్ న్యాయమే న్యాయమే.
దేవ దేవి, ఆయువధికమగునే ఆశీర్వచన శక్తి శాప కారణముల రావుదలచే క్షయము వృద్ధి సకల జంతు జాలములకు కాలవశము చేత కలుగుగాక.
అయ్యో, ఏమిటి? ఓ పరమేశ్వర, నా మగని ఎందుకు ఇట్లు శిక్షించుచుంటివి? నేను నోచని నేను చేయని పుణ్య కార్యములు, నేను దర్శించని పుణ్యభూములు ఎందైనా గలవు. మరి వాటి అన్నిటి ఫలము ఇప్పుడు ఏమై?
దేవి, ఇట్లు మన అదృష్టమును నిందించుకొని వగచిన ప్రయోజనమే. నేను ప్రాయోపవిష్టుని చిత్త సన్యాసము స్వీకరించి హరిచక్ర యోగమునకై నిరీక్షించుచుండట. నీవు బాలకులను అడలబెట్టు. నీవెల్ల విధముల ధన్యము దేవి. వరవంశంబున జన్మము దేవి, వరవంశంబున జన్మము దితివి, నా భాగ్యంబున పత్నివై చిరశుశ్రూషయనచ్చితివి, ఎల్ల గురుల సేవించి మెప్పొందితివి. ఈ సవికి నీకు నాకు తీరనునము ఓ చంద్రాస్య. నన్ను నిరంతరము నెమ్మది నిల్చుకొమ్ము, కరుణల్ సైరింపు నా దోషము.
పుష్పదంత నాయన సునివై సుత్తమవై అమాక్షుడవై సేవించి తిన్నాళ్ళు నిశ్చల భక్తిమ్మము. నీ సహాయమున రాజ్యం భూర్జితం వయ్యే. పిల్లలకు చిన్నతనము కోలసువి ఇల్లాలంతయు నాదు బిడ్డలు నీదు బిడ్డలు నీద భారమిటులౌట నాయనా, నీద భారమిటులౌట నే పోదు నిశ్చింతతో.
ప్రభు, మీ సేవకుడను ఉండలేను. నేను మీ వెంట వచ్చి జాగ్రత్త చక్రధారి కరియై మహారాజు కలుసునటువంటి మాట సార్థకము చేస్తుంది.
మీరెంత వెర్రివాడు
నా పుష్పదంతుడు చేర్చినట్లు మేమందరము మిమ్మల్ని అనుసరించవలసిన వారమే.
దేవి, మీరెంత వెర్రివాడు. త్రివిక్రమ చక్రధారాహతికి నేనే గాని మీరు అర్హులు గారు. ఏలయన కమల గర్భుని బొడ్డున ఎన్నవాణి పాదముల యందు జాహ్నవిల్ తనయువాణి శ్రీమనోనాథు పరిభ్రమించితిగాన. దుష్టుడను నేనే దేవి, దుష్టుడను నేనే, ఇందు వజ్రుడను నేనే. అదిగో త్రివిక్రమ ప్రయుక్తము చక్రము కానన్నాడు.
అయ్యో, ఇది వాయుధ్వని కానీ చక్రధ్వని కాదు. వీసేమి కలిగిన వారికి అన్ని భయస్థానమయ్యారు.
దేవి, అట్లైనా నాకొక ముహూర్తం ఆయువు చెప్పవలసింది చెప్పుచున్నాను వినుము దేవి. కుమారుని చిత్రసేనుని ప్రజలకు శాంతి సౌభాగ్యములను సొగసు పరిపాలింపము. మంత్రివర్యుల మాట మౌలిదాల్పమనుది. బంధుజనులను మిత్రులను వృక్షులను ప్రేమతో సాకుమను.
తర్పణములు నాకు తరచు చేయమను దేవి. దేవి, పిల్లలా చిన్నవాడు నీవు మనసున నన్ను మరిపించి తల్లి తండ్రి అన్నీ నీవే సాగుము దేవి, సాగు.
నేను ఎల్లవేళలా మీ ఆజ్ఞానవర్తినే. కానీ పడతికి భర్తృవియోగము మిక్కి, అందున అది సహజ మరణము కాకుండా బలవన్మరణమైనప్పుడు ఆ దుఃఖము అనుభవిక వేద్యమే కానీ వర్ణింపతరము కాదు.
దేవా, మీరు ఈ విధంగా వాపోతున్న ప్రయోజనం లేదు. బ్రతికినంత కాలమున ప్రాణమునంత కాలంలో బ్రతుకుటకు ప్రయత్నించవలేను కదా. మొదటి నుండి మనకు అనేక వరంపులిచ్చి అత్యాధారంలో మనం రక్షించిన ఆ పితామహుని శరణు వేయుట కర్తవ్యము. అతడు భక్తజన స్వరూపుడు, శరణం అవశ్యం వస్తుంది.
అవును నాథ, ఆశ దివ్యమునకు నాంది కదా. పుష్పదంతుడు వచించినట్లు ఆ పరమేశ్వరి మీకు తప్పక ప్రసన్నుడగుగాక.
లోక భయంకరముగా చక్రాంకుడు నన్ను వధింప ప్రతినబూన హంసవాహనుడు ఆటంకము కలుగజేసి నాకు శరణము సంగుచాను. అయినను ప్రయత్నలోపమైనని మీరు విచారించకుండా మిమ్మల్ని అనుసరించారు.
జీవితేశ్వర, మీకు సర్వము శుభమగుగాక. మీ ఆజ్ఞాబలమే నన్ను అంతిపురికి పంపుచున్నది.
దేవి,
నడవకాలు రాకున్నది, మనస్సు మనస్సులో లేదు. నా వలన నేరములేమైనా ఉన్నచో క్షమింపుము. నాకిక సెలవు.
దేవి, అట్లైన నీ ఆలస్యము చేయక అభ్యంతర మందిరమునకు నీవు దుఃఖపరవశమై బాలకులను అడలబెట్టక ధైర్యమును బూనియుండు. పరమేష్టి వలన ప్రాణరక్షణమయ్యనేని మిమ్మందరూ అతి శీఘ్రముగా చూచువాడు. లేకున్నా ఇది ఏ కడపటి సంభాషణము దేవి. శేష పూర్ణిమా చంద్రుడు అవగాలించు నీ వదన సుధాకర బింబము ఒక్కసారి చూడు. విష్ణుదేవుడు తన పట్టు విడచునేని పిసరుహాసనుడు అభయంబునసగునేని వెండి నిన్ను చూచు భాగ్యంబులు ఉండునా. ఇతరమగునేని ఇతరమగునేని కథ చూపులివే మనకు.